bhadradrikothagudem జిల్లా సుజాత నగర్ మండలం రాఘవాపురం గ్రామ పంచాయతీలో ఎంపీ రామసహాయం రఘురామిరెడ్డి విస్తృతంగా పర్యటించారు. గ్రామంలో గరిక సాంబయ్య ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆయన స్థానికులను ఉద్దేశించి మాట్లాడారు. పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో మాట్లాడుతూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సహకారంతో ఇందిరమ్మ ఇళ్లు అందని అర్హులైన ప్రతి ఒక్కరికి రెండో విడతలో తప్పకుండా ఇళ్లు మంజూరు చేస్తామని ఎంపీ హామీ ఇచ్చారు. గ్రామాభివృద్ధికి కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో అందేలా కృషి చేస్తారని తెలిపారు. అలాగే గ్రామ సమస్యల పరిష్కారానికి నిరంతరం అందుబాటులో ఉంటామన్నారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి గరిక సీతాలక్ష్మి ఉంగరం గుర్తుపై ఓటు వేసి ఘన విజయం అందించాలని గ్రామ ప్రజలను కోరారు. దీనికి స్పందించిన గ్రామ పెద్దలు, ప్రజాప్రతినిధులు గరిక సీతాలక్ష్మికి తమ సంపూర్ణ మద్దతును ప్రకటించారు.
నిధులే ఇవి మనం రాసిస్తున్నాం, వీళ్ళు చేస్తుంది. ఇక్కడ ఒకవేళ ఈ ఊళ్ళో కొన్ని అవకతవకలు జరిగితే, కొన్ని ఇళ్ళు రాకపోతే, కొన్ని రానోళ్ళు ఉంటాయి. ఇంకా మూడు నెలల్లో రెండో విడతలు వస్తుంది. ఒకవేళ ఇక్కడ అవకతవకలు అయితే లిస్ట్ చేసి మీరు నాకు పంపగలరు. నేను ఒక ఎంపీగా ఏడు గ్రామాల ఏడు నియోజకవర్గాలు ఉంటాయి నాకు. పాలేరులో స్టార్ట్ అయితే నాకు కొత్తగూడెంలో అయిపోతాయి. అంటే పాలేరు, ఖమ్మము, వైరా, సత్తుపల్లి, ఇన్ని ఊళ్ళు ఉంటాయి. కొత్తగూడెం, అశ్వరావుపేట, ఇన్ని ఊళ్ళు, ఇన్ని మన కాన్స్టిట్యున్సీస్ ఉన్నా ఇక్కడనే, కేవలం ఇక్కడనే తిరుగుతున్నా. మిగతా ఎంపీలు ఎవరు తిరుగుతలేరు, అందరూ ఢిల్లీలో ఉన్నారనమాట. ఇప్పుడు ఢిల్లీ పార్లమెంట్ నడుస్తుంది. నేను ఏ కాన్స్టిట్యున్సీ తిరుగుతలేను, ఏ నియోజకవర్గం తిరుగుతలేను.
అందరికి కూడా, చిన్న వాళ్ళకి, పెద్ద వాళ్ళకి, అక్కలకి, చెల్లెళ్ళకి, అన్నలకి, వదినలకి, అందరికీ, నాకంటే పెద్ద వాళ్ళకి, చిన్న వాళ్ళకి నమస్కారాలు. మన గుర్తు మీరు గుర్తుంచుకొని నన్ను అభ్యర్థిగా అందరూ కలిసి నిలవబెట్టారు, అందుకు వందనములు మీ అందరికీ. నన్ను ఉంగరం గుర్తుగా అందరూ గెలిపించి మంచిగా మీ పనులకి నన్ను వాడుకోమని మిమ్మల్ని అడుగుతున్నాను. ఎప్పుడు ఏ టైంకి ఇంటికి వచ్చినా కూడా నేను ఆహ్వానించుకుంటాను మిమ్మల్ని. మీరు ఎందుకు ఎందువల్ల పిలిచినా కూడా నేను వస్తాను. మీ ప్రతి గుమ్మానికి వస్తాను, నేను రాకుండా ఉండను, వస్తాను. నేను దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డని, ఎందుకంటే వాక్యం వింటాను ప్రతిసారి.
ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మా రాఘవపురం ప్రజలు, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు, మా అక్కలకి, అన్నలకి, చెల్లెళ్ళకి, తమ్ముళ్ళకి అందరికీ కూడా మరి ఎస్ఎస్ఎల్ మండల అధ్యక్షుడి తరఫున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి గత మరి పది సంవత్సరాల నుంచి కూడా మన రాఘవాపురం గ్రామంలో మనందరం నమ్మి మరి గరిక సాంబయ్య గారిని గెలిపించాం. మన నమ్మకాన్ని నిలబెడుతూ మరి ప్రతి క్షణం కూడా ప్రజల కోసం పోరాటం చేసి ప్రజల కోసమే ఆయన జీవితాన్ని అంకితం చేసి మరి అలా మరి ఒకే ఒక వ్యక్తి గురించి మన రాఘవపురం చెప్పుకోవాలంటే గరిక సాంబయ్య గారు ఒక్క రూపాయి లంచం తీసుకోకుండా ఎప్పుడు కూడా ప్రజల పక్షాన్ని ఉంటూ మరి ప్రజల కోసం మరి సేవ చేశారు. కాబట్టి ఈ రోజున మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం మరి వారికి అవకాశం ఇవ్వకపోయినా వారు భారీగా ఉన్న సీతాలక్ష్మి గారికి అవకాశం కల్పించింది. కాబట్టి తప్పకుండా మరి సీతాలక్ష్మి గారి ఉంగరం గుర్తుపైన మనందరం కూడా ఓట్లు వేసి మరి అత్యంత మెజార్టీతో మరి వారిని ఇక్కడ గెలుపొందటానికి మనందరం కూడా సహకుశల మరి సహాయం చేస్తూ మరి కృషి చేస్తూ వారిని గెలిపించాలి. వారినే కాకుండా మరి ఒకటో నెంబరు వార్డు కానుంచి ఎనిమిదో వార్డు వరకు కూడా ప్రతి ఒక్కరిని కూడా మనం గెలిపించుకున్నట్టయితే మరి యొక్క మన రాఘవపురం గ్రామాన్ని మరి సుందర వందనంగా చేసుకోవడానికి మనకు మన అవకాశం ఉన్నది కాబట్టి, మన పైన కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి మరి నిధులు తీసుకొద్దాం, సర్పంచ్ గారి ఆధ్వర్యం ద్వారాగా మరి గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం, మన ఆశయాల్ని మన ఆశయాల్ని కూడా మరి నెరవేర్చుకుందాం. ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఒకసారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.